ప్రభుత్వ స్థలాలలో ఇల్లు నిర్మించుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు నలభై ఏళ్లుగా ఇల్లు నిర్మించుకొని తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న గాజువాక ప్రజలకి గతంలో తెలుగుదేశం పార్టీ త్రీ నాట్ వన్ జీవోని రిలీజ్ చేసి హౌస్ కమిటీ సమస్యకి చెక్ పెట్టిందని ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు పాత మున్సిపల్ కార్యాలయం వద్ద గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి ఆధ్వర్యంలో జీవో నంబర్ నలభై ఐదుపై ప్రజలకు అవగాహన కల్పించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లె శ్రీనివాసరావు విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ మయూరి జిల్లా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ శ్రీలేఖ పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ప్రభుత్వ స్థలాలలో ఇల్లు నిర్మించుకొని ఇప్పటి పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందని జీవో నెంబర్ నలభై ఐదు ద్వారా వంద గజాలలోపున్న నిర్మాణాలకు ఉచితంగా పట్టాలు మంజూరు చేస్తామని అలాగే వందకు పైగా వెయ్యి గజాలు మధ్యలో ఉన్నటువంటి నిర్మాణాలకు రెగ్యులైజేషన్ ఫీజులు చెల్లించి పట్టాలు పొందవచ్చని జిల్లా జాయింట్ కలెక్టర్ మయూరి తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కోన తాతారావు కర్ణం రెడ్డి నరసింగరావు పల్ల చిరంజీవి శ్రీను గోమాడ వాసు ప్రసాద్లు శ్రీనివాస్ మాజీ కార్పొరేటర్ మహ్మద్ రఫీ తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అనేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే రెవెన్యూ శాఖ మధ్యలు మా అనగాని సత్యప్రసాద్ గారు మా యువ నాయకులు లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు మేము జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ అని గాజువాక ఏదైతే ఇనాం ల్యాండ్ ఉందో ఈ ఇనాం ల్యాండ్ కి ప్రీ నోట్ వన్ కొంచెం మోడిఫై చేస్తూ ఈ రోజు ఈ పట్ట ఇవ్వడం జరిగింది జివో రిలీజ్ చేయడం జరిగిందండి మరి ఈ రోజు ఫార్మల్ గా ఎవరైతే మిగిలిపోయినటువంటి వారు ఉన్నారో ఎవరైతే గతంలో అప్లై చేసినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గాజువాక ఇనాం విలేజ్ లో ఉన్నటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే దీంట్లో దాదాపు త్రీ నాట్ వన్ కన్నా అప్పుడు రెసిడెన్షియల్ అయితే పాతి రూపాయలు వేసాం ఆ పాతిక పాతి కాస్త వంద చేసాం అలాగే యాభై రూపాయలు కాస్త పాతి కాస్త యాభై యాభై కాస్త వంద చేయడం జస్ట్ డబుల్ వేయడం జరిగింది ఇవన్నీ కూడా చాలా నామినల్ రేట్లు సమస్యలు కూడా రెసిడెన్షియల్ కన్నా డబుల్ వేస్తే ఇచ్చాం అయితే ఈ సందర్భంగా నేను అందరికీ మీడియా ద్వారా తెలియజేసేది ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి ఎవరైతే గతంలో త్రీ నాట్ వన్ కింద అప్లై చేసి పట్టాలు డబ్బులు కట్టి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే వాళ్ళు అప్లై చేసుకోర్లేదు వాళ్ళకి రెగ్యులైరేషన్ అవుతుంది అలాగే ఎవరైనా కరెక్షన్స్ ఉన్నాయంటే కరెక్షన్స్ కూడా త్రీ నాట్ వన్ కింద ఉన్నటువంటి కూడా కరెక్షన్ చేపిస్తాం కొంతమంది ఏం చేశారంటే కొంతమంది అప్లై చేసుకోలేదు సుమారు నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఒక మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఇంకా అప్లై చేసుకోలేదు వాళ్ళందరూ కూడా ఈ జీవోని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఈ ఆఫ్ రీకన్వెన్స్ అనే బాధ లేకుండా ఏదైతే మనం పట్టా ఇస్తున్నామో ఆ పట్టానే దీనిలో చిన్న మాడిఫికేషన్ తీయాల్సినటువంటి ఉంది ఆ డీడ్ ఆఫ్ ఫ్రీక్వెన్స్ కింద పెట్టడానికి మా ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తాం నేను అందరినీ కోరేది త్రీ నాట్ వన్ కి మనకు అనుబంధంగా వచ్చినటువంటి నలభై ఐదు జీవో ప్రకారంగా అందరూ కూడా గాజువాగ్ ఉన్నటువంటి వారు అందరూ అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం అయితే ఏదైతే గెడ్డవాళ్ళు ప్రాంతంలో ఉన్నటువంటి అబ్జెక్షన్లు కోరం బాక్స్ ఉన్నాయో వాటి మీద కూడా త్వరలోనే ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఈ ప్రాంతంలో ఎందుకంటే ఇక్కడ అక్కడ కూడా ముప్పు గురకాలే అలాగే ఆర్వీఎం మీద కొన్ని కేసెస్ పడ్డాయి ఇంటి మీద గతంలో అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ అన్ని కూడా గవర్నమెంట్ ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ గడ్డలేదని చెప్పేసి కనుక దాన్ని ఆసరాగా తీసుకొని ఆ జడ్జిమెంట్ని ఆసరాగా తీసుకొని గడ్డవాళ్ళు ప్రాంతంలో కూడా ఇవన్నీ కూడా మేము రెగ్యులెస్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని అలాగే జివోస్ లేవని చెప్పి కొంతమంది బ్లాక్మెయిల్ చేసి ఇల్లు ఎవరైనా పడుతున్నటువంటి ఆర్టీఆ ఉన్నారు వాళ్ళు కూడా తస్మర్త్ జాగ్రత్తగా ఉండండి ఖచ్చితంగా మీ మీద కట్టుమైన చర్యలు ఉంటారని చెప్పి తెలియజేస్తాం అందరికీ కమిటీ పరిష్కరిస్తూ కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ చేసింది గౌరవ గాజువాక శాసన సభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి కృషితో ఈ యొక్క భూ సమస్య పరిష్కారం చూపించినందుకు గాను అది ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రోజు దానిపై అవగాహన సదస్సు కొత్తగాజువాక్లో ఏర్పాటు చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారు శ్రీవల్లి గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం ప్రారంభమైంది దీనికి మరో అతిథిగా విశాఖపట్నం జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీ మయూర్ అశోక్ గారు ఆర్డీఓ గారు కార్పొరేటర్స్ జనసేన బీజేపీ టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే భూ బాధితులు అందరూ కూడా రావడం జరిగింది ఎన్నో ఏళ్ల సమస్యను పరిష్కరించినటువంటి మన గాజువాడ శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు పరిష్కరిస్తుంది అందులో భాగంగానే జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ కూడా వచ్చింది కాబట్టి ఎవరైతే ఎన్నో ఏళ్ళగా ఇల్లు కట్టుకొని హౌస్ ట్యాక్స్ కడుతూ కరెంటు బిల్లు కడుతూ తమ ఇంట్లో ఉన్నటువంటి పేదలు ఉన్నారో వంద గజాల వరకు పూర్తిగా ఉచితం వంద గజాలు పైబడి ఉన్న వాళ్ళు ఐదు వందల గజాల వరకు నామినల్ ఫీజు అదేవిధంగా ఈ జీవో ప్రకారంగా వెయ్యి గజాల వరకు రెగ్యులైజేషన్ అవుతుంది దీని ద్వారా పక్కా తీసుకున్న వాళ్ళు రెండేళ్ళ తర్వాత వాళ్ళకి స్థాయి హక్కులు వస్తాయి అమ్ముకోవచ్చు పిల్లల చదువులకి పెళ్ళిళ్ళకి వారి యొక్క ఆస్తిని అవసరమైతే బ్యాంకులో పెట్టుకోవచ్చు మన ఆస్తిపై మనకి పూర్తి హక్కు కల్పించినటువంటి మన ప్రజానాయకులు శ్రీ పల్లా శ్రీనివాసరావు మరొకసారి పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో చాలా సంతోషం జియో నలభై ఐదు ద్వారా మనకి చాలా మంచి అవకాశం ప్రభుత్వం ఇచ్చింది అంతకుముందు అందరు చెప్పినట్టు రాజువాక హౌస్ కమిటీ నుంచి దాదాపు ఒక మూడు దశాల నుంచి ఈ ఇష్యూ నడుస్తా ఉంది జియో నంబర్ త్రీ జీరో వన్తో కొంతవరకు వరకు ఈ ఇష్యూ రిజాల్వ్ అయింది చాలా మందికి అప్పుడు పత్తా ఇవ్వడం జరిగింది కానీ అప్పుడు కొంతమంది మిగిలిపోయారు తర్వాత కొంతమంది అమౌంట్ పే చేశారు కానీ పట్టా ఇవ్వలేదు ఇది కూడా చెప్పడం జరిగింది అందుకే అందరినీ మనం కవర్ చేయాలి తర్వాత కట్ ఆఫ్ డేట్ కూడా మారింది అంతకుముందు ఉన్న త్రీ జీరో వన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది ఇప్పుడు అగైన్ తర్వాత కూడా కొన్ని కన్స్ట్రక్షన్ అయ్యాయని వాటి సంబంధించి కూడా కట్ ఆఫ్ డేట్ కూడా ఇప్పుడు పెంచడం జరిగింది జియో నలభై ఐదు కింద కట్ ఆఫ్ డేట్ ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ టూ ట్వంటీ త్రీ ఈ టైం వరకు మీరు పొజిషన్ చూపించగలిగితే డాక్యుమెంట్ చూపించగలిగితే దర్శన కార్క్ చూపించగలిగితే మీకు ఈ జియో నలభై ఐదు కింద మీకు అవకాశం దొరుకుతుంది తర్వాత దీంట్లో వంద గజాల వరకు ఉంటే మాత్రమే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు పట్టాతో పాటు కన్వేస్ చే కూడా ఇవ్వడం జరుగుతుంది దీంతో ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు వంద గజాల నుండి రెండు గజ రెండు వందల గజాలు ఉంటే అప్పుడు మీకు కొంత ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌజండ్ చాలా మినిమల్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది అప్పుడు మీకు పట్టా కానీ కన్వెన్స్ డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది తర్వాత యాజ్ ఆఫ్ నో అయితే రెండు సంవత్సరాల తర్వాత మీరు ఆ ఏదైతే మీ అస్థులు ఉంది అది మీరు అమ్మకం అనే చేసుకోవచ్చు ఇంకా మనం క్లారిఫికేషన్ అడిగేదానా దీంట్లో తగ్గించడానికి అవకాశం ఉంటే కూడా చూస్తాము ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ఎఫర్ట్ చేస్తాం చెప్తున్నారు సో యాజ్ ఆఫ్ నవ్ అయితే జియోలో మాత్రమే రెండు సంవత్సరాల తర్వాత మీరు అమ్మకడానికి మీకు అవకాశం ఉంటుంది దీనికోసం మన అప్లికేషన్ కూడా ఆన్లైన్ అప్లికేషన్ కూడా డెవలప్ చేశాము మీరు ఎక్కడైనా సచివాలయం కానీ ఈ గాజువాకలో ఉన్న ఇరవై సచివాలయంలో కూడా లాగిన్ ఇవ్వడం జరిగింది అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ సెక్టరీ కానీ అడ్మిన్ సెక్రటరీ దగ్గర మీరు అప్రోచ్ అయితే లేదంటే లోకల్ రెవెన్యూ సెక్టరీ బీఆర్ఓ ఉంటారు వాళ్ళ దగ్గర అప్రోచ్ అయితే కూడా మీరు అప్లికేషన్ రిజిస్టర్ చేసుకోవచ్చు దీంతోపాటు తహసీల్ ఆఫీస్లో కూడా మీ అప్లికేషన్ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు దీనికోసం టైం అయితే డిసెంబర్ వరకు ఇచ్చారు కానీ నా కోరిక అంటే అందరూ కూడా ఎంత త్వరగా అయితే మీరు అప్లికేషన్ పెట్టి అది మనం ప్రోసెస్ చేసుకుని మీకు వెంటనే దీని మీద పట్టాలు కానీ కన్వెన్స్ డేట్ కానీ ఇవ్వడానికి మా ప్రయత్నం చేస్తున్నాము దీనికోసం అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ జీవీఎంసి అందరూ కూడా సమన్వయంతో ఎంత త్వరగా మీ అందరికీ ఈ పట్ట అయించాలి దీని మీద అందరితో కూడా ప్రయత్నిస్తున్నాము తర్వాత ప్రజాప్రతినిధులు కూడా దీని మీద కోఆపరేట్ చేసుకొని ఇంకా దీనికి పబ్లిసిటీ కూడా ఇవ్వాలి సో అంటే ఫ్యూచర్ లో మళ్ళీ అవకాశం వస్తాం లేదా అది వెయిట్ చేయకుండా ఈసారి అవకాశంలో అందరూ కూడా మోడ్ మోడ్తో మన హండ్రెడ్ పర్సెంట్ అర్హతాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈసారి పట్ట తప్పకుండా ఇవ్వాలి అని కోరుతూ నేను సలహా తీసుకున్నాను